మనం ఎంత కష్టపడినా అది పిల్లల కోసమే. వాళ్ళ భవిష్యత్తు బాగుండాలని, వాళ్ళు బాగుండాలని, వాళ్ళ ఆరోగ్యం కూడా మంచిగా ఉండాలని చూస్తాము. కొంతమంది ఉంటారు, హలో నీకే చెప్తుంది విను, కొంతమంది ఉంటారు, అంటే అందరూ కాదండి, నేను అందరిని ఉద్దేశించి అనట్లేదు. కొంతమంది పిల్లల్ని బాగా చూసుకుంటారు, కొంతమంది బాగా చూసుకోరనమాట. వాళ్ళని ఎందుకు అంటారో కూడా వైనం ఉండదు. మంచి చదువు ఇవ్వలేనప్పుడు, మంచి ఆరోగ్యం ఇవ్వలేనప్పుడు ఇంకా పిల్లల్ని కనడం కూడా వేస్ట్ అని నా ఉద్దేశం. ఎందుకంటే వాళ్ళకి మంచి భవిష్యత్తు ఇవ్వలేనిది ఇప్పుడు నువ్వు పెద్దయ్యాక వాళ్ళని, అంటే కొంతమంది ఎలా థింక్ చేస్తారంటే వాళ్ళకి లైఫ్ ఎందుకు, ఆడపిల్లల్ని చదివించడం ఎందుకు, వేస్ట్ టైము. కొంతమంది ఏకంగా సెవెంత్ క్లాసు, టెన్త్ క్లాసు అలాగే ఆపేసి ఇంటర్ వరకు ఆపేసి పెళ్ళిళ్ళు చేసేస్తారు. అలా చేయకూడదండి. ఈ రోజుల్లో తన కాళ్ళ మీద తను నిలబడకపోతే చాలా చులకన చేసేస్తారనమాట హస్బెండ్స్. అంటే అందరూ అని కాదు, కొంతమంది బాగా చూసుకుంటారు, కొంతమంది బాగా చూసుకోరనమాట. ఇంకా అలాంటి వాళ్ళకే చెప్తున్నాను. సో నువ్వు బాగా చూసుకోలేనప్పుడు, పిల్లల్ని చదివించలేనప్పుడు కనకూడదు ఇంకా. సో కన్నా వేస్టే అనమాట. సో మంచిగా నువ్వు ఎప్పుడైతే పిల్లల్ని చూసుకుంటావో అప్పుడు భార్య కూడా హ్యాపీగా ఉంటుంది, నిన్ను కూడా హ్యాపీగా చూసుకుంటుంది. సో ఒక్కటి గుర్తుపెట్టుకో, పిల్లలకు మంచి ఇవ్వు. subscribe.